Hi friends, welcome to తాతమ్మ వంట రుచులు. ఈరోజు మనం తాతమ్మ చేతి పచ్చి రొయ్యి బెండకాయ కూర రుచి చూద్దాం రండి. ముందుగా రొయ్యల్ని పొట్టు తీసి బాగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయని, 2 బెండకాయల్ని, ఒక టమాటాని, కొద్దిగా కొత్తిమీర, 2 పచ్చిమిరకాయల్ని ఈ విధంగా ముక్కలుగా కోసుకుని ఒక ప్లేట్లో సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టి 2 స్పూన్ల నూనె వేసి, నూనె కాస్త వేడైన తరువాత మనం సిద్ధం చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు రొయ్యలు కూడా వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత బెండకాయ ముక్కలు, టమాటా ముక్కలు వేసి కొద్దిగా ఫ్రై చేసి రొయ్యలకు తగినంత కారం వేసుకోవాలి. ఇవి పావు కేజీ రొయ్యలు కాబట్టి తాతమ్మ 2 స్పూన్ల కారం వేసింది. మీరు రొయ్యలను బట్టి కారం వేసుకోవచ్చు. చిటికెడు పసుపు, తగినంత ఉప్పు వేసి రొయ్యలు మునిగేంత వరకు నీళ్లు పోసి మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు మూత తీసి నిమ్మకాయంత సైజులో చింతపండు నానబెట్టుకుని చిక్కగా రసం తీసుకుని కూరలో వేసుకోవాలి. ఇప్పుడు మరో 5 నిమిషాలు మూత పెట్టి ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇందులో జీలకర్ర వెల్లుల్లి ముద్ద ఒక స్పూన్ వేసుకుని 2 నిమిషాలు ఉడికిన తరువాత కొద్దిగా కొత్తిమీర చల్లుకుంటే చాలు. ఎంతో రుచిగా ఉండే బెండకాయ పచ్చిరొయ్యల పులుసు రెడీ. ఇప్పటికైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching video.